Medak జిల్లా శంకరంపేట ఆర్ మండలంలో సన్నబియ్యం పథకాన్ని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, కలెక్టర్ రాహుల్ రాజ్ చేతుల మీదుగా ప్రారంభించి లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో భారీ సంఖ్యలో దొడ్డుగా బియ్యం రావడం వల్ల సామాన్య ప్రజలు, పేద ప్రజలు తినలేకపోయారని తమ దృష్టికి వచ్చిన సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మైనంపల్లి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం పంపిణీ చేశారని, పేద ప్రజలు ఎలా తింటారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్నబియ్యం పంపిణీ చేపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఇచ్చేది కూడా మళ్ళీ సన్న బియ్యం, సన్న బియ్యం మీకు తేడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇదే కాదు, మరి బ్రహ్మాండంగా మన ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, శంకరంపేట మండల్ని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మా మా మహిళా సోదరుమణుల ఆశీర్వాదం నాకు ఉండాల. మా మహిళా సోదరుమణుల ఆశీర్వాదం ఉంటే ఇక్కడ కాదు మొత్తం రాష్ట్రంలో చక్రం తిప్పుతాం మనం. కాబట్టి ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. అతి తొందరలో ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా మరి నా మాటలు విన్నందుకు, ఇక్కడికి వచ్చేసినందుకు పేరు పేరు నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తాం. Thank you. గట్టిగా జై కాంగ్రెస్. ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నది కదా, పిల్లలు చదువుకుంటా ఉన్నారు, డాక్టర్లు బయటికి వస్తా ఉన్నారు. మరి పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొట్టాలా, ప్రజలను మోసం చేయాలా? పదేళ్ల నుంచి మరి ఓపెన్ కానీ మరి నేను ఎమ్మెల్యే అయినాక మీరు మీ బిడ్డని గెలిపించుకున్నాక ఎందుకు ఓపెన్ అయింది అంటే మాకు చిత్తశుద్ధి ఉండేపటికే కదా. మా కుటుంబ సభ్యులు బాగుండాలా, మా మెదక్ నియోజకవర్గ ప్రజలు బాగుండాలా, అందరు బాగుండాలా, సమస్యలు లేకుండా మరి మన భవిష్యత్ తరాలు ఉన్నతమైన స్థానంకి పోవాలా. ఇవన్నీ ఒక ముఖ్య ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
ఎవరైతే లబ్ధిదారులు ఉండేనో కొద్దిమంది చాలా బీదగా ఉన్న వాళ్ళు దాన్నే తింటూ ఉండే, కొద్దిమంది మాత్రం సో దాన్ని తినలేక వేరే వాళ్ళకి రీసైకిల్ చేసేయడం, మళ్ళీ ఎవరికొకళ్ళకి వేరే షాప్ వాళ్ళకి అమ్మేయడం, మళ్ళీ వాళ్ళు దాన్ని రిఫైన్ చేసి మళ్ళీ వీళ్ళకి అమ్మే విధంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుండే. సో దాని మీద శాఖపరంగా చర్యలు అవి కూడా తీసుకుంటూ ఉంటుండే. సో ప్రభుత్వానికి అక్కడ డబ్బు ఖర్చు అవుతుంది. అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ జోబుల నుంచి ఇంకొక యాభై రూపాయలు అట్లా పర్ కేజీ అన్నట్టు పెట్టుకొని మళ్ళీ సుమారుగా వెయ్యి రూపాయల వరకు కూడా వాళ్ళకి ఖర్చు అవుతుండే. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా లబ్ధిదారులు ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా so S C, S T, B C, minority, అగ్రవర్ణాలలో కూడా పేదలు ఎవరైతే ఉంటారో ఈబీసీ కోటా కింద వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళందరూ కూడా మనం ఆ పథకము అర్హులైన వాళ్ళందరూ కూడా వచ్చే విధంగా కూడా జిల్లా యంత్రాంగం తరఫు నుంచి చేయడం జరుగుతుంది. మరొకసారి ఇటువంటి కార్యక్రమం టేకప్ చేయడం, మరి ఇంతకుముందు బియ్యం ఇప్పుడు బియ్యం కూడా మనకు అందరు కూడా డిఫరెన్స్ తెలుస్తూ ఉంది. సో ఇది కంపల్సరీగా అందరు కూడా ఇప్పుడు ఈ పథకాన్ని అభినందించడమే కాకుండా ఈ ఏదైతే రైస్ మనం పర్ హెడ్ సిక్స్ కేజెస్ ఇస్తా ఉన్నామో, సో అది అందరు కూడా సద్వినియోగం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.